సింపుల్గా ఈ చట్నీని టెన్ మినిట్స్లో చేసుకొని వన్ మంత్ వరకు యూజ్ చేసుకోవచ్చు. చపాతీ, దోశ, మోమోస్లోకైనా వేడివేడి అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ చట్నీ కోసం నేను హాఫ్ కేజీ పండు మిరపకాయలు తీసుకున్నాను. ఈ పండు మిరపకాయలని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని వీటి తొడిమెలు తీసుకోవాలి. ఈ హాఫ్ కేజీ పండు మిర్చిలోకి నాలుగు టమోటాలు, ఇంత చింతపండును తీసుకున్నాను. టమోటాలను కట్ చేసి పులుసును పిండుకోవాలి. టమోటాలు పుల్లగా ఉన్నాయి అనుకోండి, కొంచెం చింతపండు తక్కువ తీసుకోండి. ఈ చింతపండుని పులుసులో నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నానేలోపు ఒక స్పూన్ మెంతులు తీసుకొని కొంచెం ద్వారగా ఫ్రై చేసుకొని పౌడర్ చేయాలి. ఈ పండు మిరపకాయలను ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక జారు తీసుకొని ఇందులో సగం పండు మిరపకాయ ముక్కలని, అదేవిధంగా కొంచెం టమోటా ముక్కలను వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం పులుసుని వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా గ్రైండ్ చేసుకున్నామో మిగతా ముక్కలన్నిటినీ వేసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్, పక్కన పెట్టుకున్న మెంతి పౌడర్ని వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మాత్రమే చింతపండు పులుసు వేయాలి. అన్నీ కలిపి వేయొచ్చు కదా లలిత అని అనుకుంటున్నారా? అవును వేయొచ్చు. కొద్దిగా చేసుకుంటే అలా వేసుకోండి. నేను ఎక్కువ చేశాను కాబట్టి ఈ విధంగా వేశాను.
ఇలా ఎక్కడో కొంచెం చింతపండు మెదగలేదనుకోండి,
మనము ఉడకబెట్టేటప్పుడు అది పులుసులో కలిసిపోతుంది. దీని గురించి ఏమీ ఆలోచించకండి. ఇప్పుడు దీనంతటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చిన్నుల్లిపాయ రెబ్బలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని బాండీ వేడైన తర్వాత ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిన్నులపాయ ముక్కలను యాడ్ చేయాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేయాలి. తాలింపు వేసేటప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తరువాత స్టవ్ ఫ్లేము లో టు మీడియంలో పెట్టుకోవాలి. ఇలాంటి సింపుల్గా చేసుకునే రెసిపీస్ మీతో షేర్ చేస్తాను. నేను పెట్టే వీడియోస్ కొన్ని చూడండి. మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి ఈ చట్నీ చేస్తున్నాను కదా, ఈ చట్నీకి ఒక లైక్ చేయండి.
ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టాలి. లేకపోతే ఉడికేటప్పుడు చట్నీ చిందుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా six to seven minutes stove మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ తక్కువ అయితే కొంచెం యాడ్ చేశాను.
ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఈ చట్నీ చల్లారిన తర్వాత ఒక బాటిల్లో కానీ మూత ఉన్న ఏ కంటైనర్లోనైనా స్టోర్ చేసుకోండి. బయట ఉంటే ఈ చట్నీ వన్ వీక్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్కు పైగా ఉంటుంది. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.